మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
ఎక్కడ కాయ లేవే.
దీంట్లో కాయలు లేవు. మేమైతే సొంతంగా పాట
అది పాట పాడా ఎక్కడైనా వంకాయల గురించి పాడు.
వంగ చెట్టు కాస్తాయి వంకాయలు, వంకాయలు అమ్మితే కాలు కేజీ పడతాయి వంకాయలు.
తాయి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా మా తోటలో అయితే ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే మా తోటలోకి అయితే వచ్చాము చిక్కుడుకాయలు కోసేదానికి.
రేపు కూరకి ఫ్రెండ్స్ ఇవి తాలింపుకా
రేపు తెల్లారుజామున ఇడ్లీ కూర చేసుకోవాలి. కూర చేసుకొని మా అత్తోళ్ళు పనికి వెళ్తారు, పనికి ఎత్తుకోపోతారు.
ఇట్లా వేయండి.
ఇదో చిక్కుడుకాయ తోటలు, బెండకాయ తోటలు అన్నీ వేస్తున్నారు.
ఎన్ని చిక్కుడుకాయలు ఫ్రెండ్స్ చూసారా ఎంత చిన్నగా ఉన్నాయో.
ఇదో చూసారా
నేను కోస్తా
లాటివి.
చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ మా శ్రావణి అయితే చిక్కుడుకాయలు అయితే కోస్తున్నారు. ఇదేంది ఇదే సద్దిదా?
ఇది రొట్టె అనుకుంటాను. ఇది అందు తెలుసా, సద్దు. ఇది సద్దు కనికి చూసారా?
ఇదంతా అయిపోయినా చిక్కుడుకాయలు.
అదే పూల చెట్లు కనకాంబరం అన్ని చూపిస్తున్నాను.
అప్పుడే గింజలు పట్టేస్తున్నాయి.
ఈ టమోటా చెట్టు చూడండి ఫ్రెండ్స్, టమోటాలు ఇంకా ఇంకా కాయలు కాస్తున్నాయి, పండ్లు ఇంకా రాలేదన్నమాట. ఎంత బాగున్నాయి చూడు.
చూసారా ఫ్రెండ్స్, చూసారా?
ఇదే ముల్లంగి
మేమైతే దీంట్లో ముల్లంగడ్డలు అయితే కోసాము. ఆ రోజు మేము చూపించలేదు కదా ముల్లంగడ్డలు కోసేది, బెండకాయలు ఒకటే తీపిచ్చాం. ఇప్పుడేమంటే ముల్లంగడ్డలు అయితే చూపిస్తున్నాం. చుంచి వచ్చేస్తా. అదో ఎలా చుంచుకొని వేసుకోవచ్చు. అసలు ఇది కానీ లేతగ్గని ఉంటే వీటిని తాలింపు చేసుకొని తినొచ్చంట.
తాలింపు కూడా చేసుకుంటారంట అవి.
అదో లేతవి మా మట్లనే పండాయి చూడండి. మా మామ అయితే మా మామయ్య మట్లో మా మామయ్య అయితే బోదులు చేసి మట్టితోట బోదులు చేసి దాంట్లో వేసి గింజలు గుచ్చారు.
ఏమన్నా నువ్వా మట్లోనే తీసుకో.
చూసారా ఎంత బాగున్నాయో?
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో తోట కూడా.
ఇవి చూసారా ఎంత బాగున్నాయో?
ఇది
ముల్లంగి రేపు పనికి ఎత్తుకోబావాలి మా అత్తలు వండుకొని తెల్లజామున మా అత్తమ్మను.
బాగుంది ఇది.
చిక్కుడుకాయలు
ఇంకా ఉన్నాయా?
ఉన్నాయి కదా.
చాలా వెయ్యా కూర.
చూసారా చిక్కుడుకాయలు, చూసారా కూరగాయలు మా తోటలో.
చూసారా కూరగాయలు?
మేమైతే కూరగాయలు అయితే కొనబెల్ల. ఇక్కడ మా మామయ్య మా అత్త అయితే తోట వేసేసారు. మేము ఇంకేదైనా తెచ్చుకోవాలనుకుంటే అది తెచ్చుకోవచ్చు. ఇంక మేము కూరగాయలు ఏమీ కొనుక్కోవల్లే.
ఇంకొన్ని రోజులు పోతే టమోటాలు కూడా వచ్చేస్తాయి ఫ్రెండ్స్ మాకైతే.
టమాటాలు కూడా వేసాయి.
మిరపకాయ చెట్లు ఎక్కడున్నాయా?
అదో మిరపకాయ చెట్లు చూసారా ఎంత బుడ్డు బుడ్డుగా వెళ్ళేసినాయో.
దోదో ఇక్కడ ఉన్నాయి.
మా అక్క గడైతే వచ్చి కోసుకుపోయింది మిరపకాయలు అయితే.
మా వదిన.
మా అక్క గడైతే చూసారా టమోటాలు ఎంత, ఇంకా టమోటాలు కూడా కొనమల్లి ఇక్కడే లేసిపోయినాయి టమోటాలు.
ఇంకా అవి కూడా వస్తాయి.
టమోటాలు చిక్కుడుకాయ తోటలు అయితే గింజలు పట్టేసినాయి చిన్నప్పుడే.
గింజలుగా ఉన్నాయి ఇవి కూడా. గింజలు.
వంకాయ చెట్లు, వంకాయలు చూసారా? నేను చెప్పాను ఇంకొక వీడియోలో. ఇవైతే కాలు కేజీ ఆ రోజు కోసినప్పుడు కాలు
వంకాయలు వంకాయలు ఫ్రెండ్స్.
చూసారా, కాలు కేజీ పడతాయి.
ఆ రోజు చిన్నగా చూపించాను కదా చెట్లు, ఇప్పుడైతే కాయలతో వేసేసామండి. చూడండి ఎంత బాగున్నాయో.
చూసారా పూత కాయలు ఆ రోజు చూపించేటప్పుడు పూత ఉన్నాయి.
ఏ దొంగలు ఇక్కడ ఉన్నారు. కాయలు
అద్దోడా ఇది అది చూడన్నామా.
కింద కూడా ఉన్నాయి కాయలు, బ్లూ వంకాయలు.
ఆ రోజు చూపించేటప్పుడు పూత ఒకటే చూపించినాము, ఇప్పుడైతే వంకాయలు కూడా చూపించినాము. అన్ని చిక్కుడుకాయ చెట్లు వారు
చేసేసాం ఫ్రెండ్స్.
టమాటా చెట్లు, మిరపకాయ చెట్లు
బెండకాయలు ఉన్నాయి కదా, బెండకాయలు అయితే అయిపోయినాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు, ముల్లంగడ్డలు,
అవి
ఉన్నాయి.
వంకాయలు అవి ఉన్నాయి. బెండకాయలు కూడా ఉన్నాయా?
బెండకాయలు కూడా ఉన్నాయి.
మళ్ళీ వేస్తున్నారా? ఓ అవును.
ఇదంతా ముల్లంగడ్డలే చూసారా. మాకైతే రేపటికైతే కూరకైతే వచ్చేసాయి.
నెక్స్ట్ వంకాయలు కూర మా ఇంట్లో
వంకాయల కూర,
వంకాయలు చూపించినావా?
నీట్గా చూపించా. ఇంక మామిడి చెట్టు ఉంది, ఇంకా మామిడికాయలు కానీ మామిడి చెట్టుకి కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు సాంగ్
మామిడి చెట్టు ఇప్పుడిప్పుడే ఎదుగుతా ఉన్నాయి, మామిడికాయ ఎదుగుతా ఉన్నాయి చెట్టు, మామిడి చెట్లు.
పాట పాడా.
మామిడి చెట్టు కాస్తాయి మామిడికాయలు, మామిడికాయలు.
ఎక్కడ కాయలు లేవే.
దీంట్లో లేవు, మేమైతే సొంతంగా
అది పాట పాట పాడా ఎక్కడైనా వంకాయల గురించి పాడు.
వంగ చెట్టు కాస్తాయి వంకాయలు, వంకాయలు అమ్మితే కాలు కేజీ పడతాయి వంకాయలు.
తాయి టమాటాలు.
టమాటా ఇప్పుడైతే కాయలైతే ఉన్నాయి. ఇంకా
కాదు, తమ్మిడి చెట్టుకి కాస్త పాట పాడు.
టమాటో చెట్టు కాస్తాయి టమాటకాయలు.
టమాటా చెట్టు కాస్తాయి టమాటా పండ్లు, టమాటా పండ్లు,
వంకాయలు వంకాయల గురించి పాడేసావా?
వంకాయలు చూడు ఒకటి మాత్రం తీసేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయి.
వంకాయలు అయిపోయినాయి. కూరగాయలు అయితే కోసం అదో కాకరకాయ చెట్టు అయితే మళ్ళీ అల్లికి నింది కాకరకాయ చెట్టు.
పక్కన కాకరకాయ చెట్టు కూడా ఉంది. పూత వేస్తుంది కాకరకాయ చెట్టు, ఇంకో రోజు పూత.
ఫోన్ వస్తుంది, ఫోన్ వస్తుంది.